వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతలు 11వ అధ్యాయం 18వ వచనం చదువుతున్నాను. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నందును. దేవునికి మహిమ కలుగును గాక. నీతిని విత్తే వ్యక్తి శాశ్వతమైన బహుమానం పొందుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, దేవుని బిడ్డలు నీతిగా యథార్థంగా నడుచుకోవాలి. అందుకే దేవుని బిడ్డలారా, నోవాహు భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా చెడిపోయి పాపము చేస్తూ ఉన్నప్పుడు వారిని చూస్తూ నోవాహు పాపం చేయలేదు, కానీ తను దేవుని వైపు చూస్తూ నీతిగా బ్రతికాడు. తను తన కుటుంబము, దేవుని బిడ్డల, తను మాత్రమే కాకుండా తన కుటుంబాన్ని కూడా నోవాహు కాపాడుకున్నాడు. అందరూ చెడిపోయారు కదా, అందరూ పాపం చేస్తున్నారు కదా, నేను ఒక్కని నీతిమంతునిగా ఉంటే లాభమా అని, లాభమేంటి అని ఆలోచన చేయలేదు. కానీ నా దేవుడు నీతిమంతుడు కాబట్టి నీతిని విడిచిపెట్టొద్దు, దుర్మార్గమైన పనులు నేను చెయ్యొద్దు, నా దేవుని కొరకు నేను నీతిగా యథార్థంగా బ్రతకాలి అని నోవాహు నిర్ణయం తీసుకొని ఆ ప్రకారంగానే జీవించాడు. అందుకే దేవుని బిడ్డలారా, జలప్రలయం వచ్చి సమస్తాన్ని అందరూ చనిపోయారు, కానీ నోవాహు తన కుటుంబము బ్రతికింపబడ్డది. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న మీలో చాలా మందికి కొన్ని ప్రశ్నలు, మేము నీతిగా యథార్థంగా నీతిగా బ్రతుకుతున్నాం, మా ఉద్యోగం దగ్గర మాకు ఇవ్వబడ్డ పనిని నీతిగా చేస్తున్నాం, మేము నీతిగా నడుచుకుంటున్నాం, కానీ మాకెక్కడ కూడా బహుమానము కానీ మేము పొందుకోలేకపోతున్నాం, మమ్మల్ని గుర్తించలేకపోతున్నారు. ఎవరైతే అన్యాయం చేస్తున్నారో, ఎవరైతే అంటే అన్యాయం చేస్తూ అక్రమంగా జీవిస్తున్నారో వారే పై పైకి వెళ్తున్నారు, కానీ మేము అణచబడుతున్నాము, మా జీవితంలో మా కుటుంబంలో దేవుని కార్యాలు చూడలేకపోతున్నాం అని కొన్నిసార్లు మీలో మీరు ప్రశ్న మీలో కలగొచ్చు. కానీ ఒక్కసారి గుర్తుంచుకోండి, దేవుడు అంటున్నాడు, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడంట. దేవుని బిడ్డలారా, నీ నీతిని నీ యథార్థతని ఎప్పుడు విడిచిపెట్టొద్దు. ఎందుకంటే నీ నీతిని దేవుడు చూస్తున్నాడు. నీతిమంతులను ఆయన విడిచిపెట్టడు. నీతిమంతుల యొక్క ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. నీతిమంతులను ఆయన ఆశీర్వదిస్తాడు. ఇలా అనేకమైన ఆశీర్వాదకరమైన వచనాలు నీతిమంతుల కొరకు దాచబడి ఉన్నాయి. దేవుడు వారిని దీవిస్తాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి కొన్ని పరిస్థితులను బట్టి మీరు చేస్తున్న ఉద్యోగాల దగ్గర కానివ్వండి, మీ కుటుంబంలో కానివ్వండి, మీ ఇరుగు పొరుగు వారి దగ్గర ఎక్కడైనా కూడా నీతి అనేది కనబడినప్పుడు మీ నీతిని విడిచిపెట్టకండి. వారు ఎలా నడుచుకుంటున్నా మీరు మాత్రము ఆ రోజు నోవాహు దేవుని వైపు చూస్తూ నడిచినట్లుగా దేవుని వైపు చూస్తూ మీరు నీతినే విత్తండి, నీతినే ప్రకటించండి, నీతిగా బ్రతకండి. దానికి తగ్గ బహుమానాన్ని దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. ఆ ఫలాన్ని మీరు పొందుకోబోతున్నాడు. అనేకుల ఎదుట ప్రభు మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. కాబట్టి న్యాయములే నీతిగా బ్రతుకుతే బ్రతుకులేదని లోకం అంటది, కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంటే నీతిమంతుడు దేవుని మాట ద్వారా జీవిస్తాడంట. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మాట మీ జీవితంలో మీ కుటుంబంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తుంది కనుక నీతిని విడిచిపెట్టకుండా నీతిని విత్తుతూ బ్రతకండి. దేవుడు మీకు బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ మాటలు దేవుడు మీ హృదయంలో భద్రపరచును గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అవునయ్యా, మీరు నీతిమంతుడైన దేవుడు, మీ పిల్లలం మేము ప్రభువా ఎప్పుడు నీతిని విడిచిపెట్టక అయా నీతిని విత్తుతూ నీ కొరకు నాయన మేము నీతిమంతులుగా ఈ భూమి మీద జీవించే కృపనివ్వండి. ఆ రోజు నోవాహును మా ముందు ఉంచావు. అవునయ్యా, లోకమంతా చెడిపోయిన నోవాహు మాత్రం నీతిమంతుడిగా నడుచుకున్నాడు ప్రభువా. అయ్యా ఈరోజు నీ బిడ్డల పరిస్థితి ఏంటో నీకు తెలుసు. వారు నీతిగా నాయన నడిచినప్పుడు వారికి కొన్ని ఆటంకాలు, అడ్డంకులు అయా అజమాయిషి లోకము అయా అధికారులు వారి పైన చేస్తుండొచ్చు, కానీ నీవు నీతిమంతుడవు. అయ్యా నీ బిడ్డలు నీతిని విత్తినప్పుడు దానికి తగ్గ అయా బహుమానాన్ని, శాశ్వతమైన బహుమానాన్ని మీరు ఇవ్వబోతున్నారు. ఇహమందు మీరు బహుమానాన్ని ఇస్తారు, పరమందు శాశ్వతమైన బహుమానాన్ని మీ బిడ్డలకు ఇవ్వబోతున్నారు. కనుక నమ్ముతూ విశ్వసిస్తున్న బిడ్డల జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.